కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
వేణుగానము చిన్ని కృష్ణయ్య కనిపించాడే, వేణుగానము వినిపించనే, చిన్ని కృష్ణయ్య కనిపించాడే, వేణుగానము వినిపించనే. మొన్న తిన్నామని యశోదమ్మ అడిగిందట, లేదు లేదంటూ లోకాలు చూశాడట. మొన్న తిన్నామని యశోదమ్మ అడిగిందట, లేదు లేదంటూ లోకాలు చూశాడట. అంత మన ఇంత కథ, అంత మన ఇంత కథ వేను కనపడితే కనులారా చూడాలి వాణి. కృష్ణయ్య కనిపించాడే, గానం దోరవయసున్న కన్యల హృదయాలను దోచుకున్నాడని విన్నాను తానేనని. దోరవయసున్న కన్యల హృదయాలను దోచుకున్నాడని విన్నాను తానేనని. అంత మన ఇంత కథ, అంత మన ఇంత కథ నేడు కనపడితే నిలదీసి అడగాలి వానిని. కృష్ణయ్య కనిపించాడే, వేణుగానము వినిపించనే.
నీ తాతిరు నీ బావుచిరు నువ్వు లెక్కనుగా ఎంతమంది చూసిన వాళ్ళని పాట పాట ఎరగదీయ సంగతి లేకుండా ఏంటి పక్కన అవుతున్నావు ఏంటి? ఏం చెప్పు? కలపతా రా, కలపతా రా, కలపతా.
అమ్మా, ఎవరినే అలా తిట్టిపోస్తున్నావు?
ఆయన అంటే ఆ భూషరాజు ఎంకురాజు.
ఎవరే? ఏమన్నాడే?
నేను బజారంటే వస్తుంటే చింతామణి చిరు చక్రమే బర్రు అంటాడు. ఇన్నిసార్లు కానీ కనపడవా పట్టపడ కొరకడం ఎరుగున్నావు.
అమ్మా చాలా ఊరుకోవే, ఆయన అసలే ఈ ఊరికే పెద్ద రౌడీ అట.
రౌడీయా? ఇలాంటి రౌడీల్ని ఎంతమంది నా మంచం కొట్టి కట్టేశానే.
అబ్బో,
అయినా అమ్మాయి ఎప్పుడు చూసినా ఏవో పిచ్చి పాటలు పద్యాలు పాడుకోవటమేనా? ఏమన్నా డబ్బులు సంపాదించే మార్గం ఉన్నదా? ఇంతకీ నా మాట ఏం చేసావమ్మా?
ఏ మాట అమ్మా?
ఏ మాట? ఎట్టి మాట. ఈ భారతీయ గారిని ఇంతటితో ఈడ్చేవని ఎన్నిసార్లు చెప్పానే, ఎన్నిసార్లు చెప్పాను.
అమ్మా, అంత సొమ్ము పెట్టిన వాడిని ఇంతలోనే ఆవలికి పంపలేక చూస్తున్నావే.
ఏమ్మా? ఓ అబ్బో, ఈయన పెట్టాడా? ఈ మాత్రం పెట్టడం ఇంకా నా చేతనరా అమ్మా? ఏ మాత్రం పెట్టాడు తల్లి?
అయ్యో అమ్మా, ఇంతలోనే అంత మతి మరిపోతే ఎలాగే?
చెప్పమ్మా, చెప్పు తల్లి.
ఆయన మన ఇంటికొచ్చిన తొలినాడుల్లో
తొలినాడల్లో
వగలును వలపులు వర్షించి తొలినాడే. అమ్మా,
తొలినాడే
వగలును వలపులు వర్షించి తొలినాడే తిరుగనికిచ్చి ఎత్తించినాను.
ఎక్కించాలమ్మా, ఎక్కించాలి. అది మన జాతి లక్షణమమ్మా, వృత్తి ధర్మమే తల్లి.
వచ్చిన నెలలోనే మచ్చిక మీరలోలించి మాన్యంబులమ్మించినాను.
ఓసి పిచ్చి తల్లి, చెప్పమ్మా చెప్పు.
బన్న కరాలకై పట్ట పుట్టమ్ములకై ఇల్లు విక్రయం చేయించినాను.
ఓసి పిచ్చిదానా, ఆఖరి దశలో నిలవ నిలకుండా నెట్టేయాలి.
దినవెచ్చంబులకని తినుబండరములకని పెండ నగలు మార్పించినాను. ఇన్ని వగలు చూపి ఇన్ను రీతుల మాపి ఎట్లు ఇంతలోనే ఏగమందు
చెప్పమ్మా
ఆ తడుకురన్న అమ్మా, ఆ తడుకురన్న ఆతడి కడగొన్న ద్రవ్యము ఎట్లు మనకు దక్కునమ్మా.
చెప్పమ్మా.
నా గొంతు పుట్టింది కానీ నా కులుకు నీకు పుట్టలేదు.
అమ్మో
నా కులికే నీకు పుడితే ఈ కటివరం గ్రామాన్ని పట పట పటమని ఎరగదీసేసి నేనండి.
వామ్మో.
ఒక్క మగాడు ఈ పిచ్చి కేంద్రాన్ని ఎంత గొప్పగా చెప్పుకున్నావి. నేను నా వయసులో అంటే నా వ్యాపారం బాగా జోరుగా సాగే రోజుల్లో ఈ గ్రామంలో కొత్తగా పెళ్ళైన కుర్రాడు కూడా పెళ్ళాలతో కాపురం చేయలేదమ్మా.
ఆ రోజుల్లో ఎందుచేతనే?
పశువుల పట్ల కూడా వడదీయకుండా నా కొమ్మ చుట్టూ గిరగిరా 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 తిరుగుతుండేవాడు. ఇటు రావటం అటు పోవటం, అటు రావటం ఇటు పోవటం, ఇటు రావటం అటు పోవటం. అమ్మాయి, ఆ తిరుపతి స్వామివారి కోరిక నా ఖాళీ ఉండేదేమో కానీ నా గదికి మాత్రం ఖాళీ ఉండేది కదమ్మా.
అమ్మా
అలా చేసి మేడని మిద్దని నగరి నట్టని పొలవని పుట్టని సంపాదించి పెడితే నువ్వేం చేసా, నువ్వే సమ గుడ్డు పిల్లలకి.
అమ్మా అంత సంపాదించాను ఇంత సంపాదించానని చెప్తున్నావు కదా, మరి నేను పెద్దదాన్న అయ్యే నాటికి మన ఇంట్లో పూచిక పుల్లైనా లేదు కదా, మరి ఆ గడించినదంతయు ఏమి చేసితివే?
అదేనమ్మా నా వల్ల జరిగిన పెద్ద పొరపాటు.
ఏమిటో ఆ పెద్ద పొరపాటు?
ఇందాక చెప్పానే, ఇందాక చెప్పాను మీ బా మీ బాబాయ్ వెంకుర్రాజు, మీ బాబాయ్ బహు పిసినారి, మాటలు మాత్రం బడాగా చెప్తుండేవాడు.
ఎవరు? మా బాబాయ్
జేబులోంచి రూపాయి బయట తీసేవాడు కాదు.
అబ్బో, మరి నువ్వే
డబ్బులు ఎట్టా గుంతలు ఆలోచన చేశా.
నువ్వు చేస్తావే?
తాగుడు మైకల్లో పెడితే డబ్బులు తీసాడని ఆశపడ్డా. ఆయన గారు ఎలా చూసావా, నువ్వు తాగితే నేను తాగుతా, నువ్వు తాగితే నేను తాగుతా, సీసాల నా పగలగొట్టేవాడు.
ఏమన్నారు?
కానీ నేను లేనిదే ఒక్క చుక్క మందు కూడా పుచ్చుకున్నాడు. కానీ ఏం చేస్తానమ్మా, డబ్బుల కోసం అది ఆయన బలవంతం మీద మొట్టమొదటి రోజు ఒక్క చుక్క పుచ్చుకున్నాడు
మరి అయితే నువ్వేం చేసావే? నువ్వా?
బలవంతం మీద.
అయ్యయ్యో,
రెండో రోజు రెండు చుక్కలు బలవంతం మీద, మూడు రోజు మూడు చుక్కలు, నాలుగో రోజు సీసాలు గ్లాసులు, ఐదో రోజు సీసాలు, ఆరో రోజు పేపాలు.
బలవంతం మీద.
అలా ఒకళ్ళొకడు ఎదురు బదురుగా కూర్చుని నువ్వేసుకో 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 నువ్వే నువ్వేసుకో నువ్వేసుకో నువ్వేసుకో
ఏంటమ్మా?
పడిపోయిందాక మందు అనుకుంటూ సంపాదిందంతయు సారాయి కొట్లకు, కళ్ళు లొట్లకు, బ్రాందీ కొట్లకు ఆ మైకంలో పడి ఈ మధ్యనే వచ్చిన ఆ సింగిల్ నెంబర్ బ్రాకెట్లకు సమర్పించేది.
ఆహా అమ్మా, నువ్వు బ్రాకెట్ కూడా ఆడావే?
అది ప్రయత్నించా ఒక్క రూపాయి కూడా తగిలితావరా. అయినా అన్నీ పోను
అన్నీ కూడా చెప్పమ్మా.
అన్నీ పోను
అన్ని పోనా
కోటి రూపాయలు దాచిపెట్టి
కోటి రూపాయలే. అమ్మా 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 నాకు ఇవే నగలన్నీ పాత అయిపోయి చేయించుకుంటానమ్మా.
ఉన్నాయిలే దాచిపెట్టాను.
రామ్మ అయితే ఇద్దుగానే.
ఏమిటో ఇది?
అయ్యానమ్మా కోటి రూపాయలు.
ఉన్నాయిలేవే, ఒకటి వారకోటు, రెండో చలికోటు, ఇంకేమున్నాయి? డబ్బులు మొత్తం ఆయన తీసుకెళ్ళి ఆ మందుగా చేసాడు.
అదేమి కాదులేమ్మా, వయసులో ఎంత గడించిన్ను వార్ధక్యం వచ్చేసరికి కూడు గుడ్డలు ఉండరాదని మన కులంలో శాపం ఉన్నదట కదా.
చెప్పమ్మా, ఎవరు చెప్పారు నీకు? ఆ మీనాక్ష గజాక్ష కామాక్ష ఏ పక్ష చెప్పింది? ఆ శాపము ఇప్పుడు అమల్లో లేదు తల్లి. ఎందుచేతనంటావా?
ఎందుచేత
పూర్వ వీటులు వయసు పడిన రాబోటి వారకాంతలు వాడిన పువ్వు బలే వాళ్ళ మొహం కూడా చూసేవాడు కదమ్మా.
ఎందుచేతనే
ఇక ఇప్పుడు వాళ్ళ సంగతి చూడమ్మా, సరుకు తక్కువ సందడి ఎక్కువ. సందకాడే కొమ్మలు చూస్తారు, తలువు రెండు విడేస్తారు, ఇది తలువు రెండు విడేస్తారు. వాళ్ళ వల్ల కాదు, ఇంకొకటి రానివ్వరు రానివ్వరు. అందువల్ల ఆ శాపానికి పరిమితి కాదు తగ్గిపోయిందమ్మా. నువ్వేం బాధపడకలేదు, బెంగపడకలేదు, అది చూసుకుంటా. కానీ ఇంతకీ పీనిగా
ఎవరే?
ఆ ఆడిపోయిన కొడుకు, ఆ చౌరుగాడు పడ్డ కొడుకు వాడే శంకరిగాడే
ఎవరమ్మా? అబ్బా ఎవరే? భవానీ శంకరం గారు.
గారు రూనా ఏంటి మిదగిలి తిరుగుతావు పేరు చెప్పగానే?
లేదమ్మా.
డబ్బులంతకాలం గౌరవంగా గారు వారు అని పిలిచి గౌరవించాలి. అవి కాస్త అయిపోగానే గాలిలాగా వాడు వీడు అంటూ అవతలి కొట్టేయాలి, నెట్టేయాలి, తరిమేయాలి. ఎక్కడికి వెళ్ళాడమ్మా?
అమ్మా, ఎవరిని అప్పడిగినారట, ఈ పూట తప్పకిస్తామని వాగ్దానం చేసినారట, అందుకే వెళ్ళినారే.
నువ్వు నమ్మావమ్మా?
నమ్మేనమ్మా.
నేను తెలుసుకుంటానా?
ఏమిటే
సంచి ఆయన తెచ్చి డబ్బులు చేతుల్లో పోస్తాడు కదా, నీ సంచిలో పోస్తా.
పోస్తారు పోస్తారు.
చిచ్చి వట్టిని వట్టిని నేను నమ్మను, నేను నమ్మను. తీగల చోటలా ఇదివరకే తెచ్చాడా? దిగోతుల నుండి దిగోతుల అందరికీ బంగారాలు పెట్టాడా? ఇంకా ఈ ఊళ్ళో ఆ పాడు కనుక అప్పించేవారే అమ్మాయి అప్పను.
అమ్మా
కానీ నా మాట గుర్తొచ్చింది.
ఏం మాట?
ఈ మధ్యనే
ఈ మధ్యనే
ఈ మధ్యనే ఈయన అప్పు కోసం బ్యాంక్కి వెళ్ళాడు.
వెళ్ళ వెళితే
ఆ మేనేజర్ గారు జాలిపడి ఒక పాతిక రూపాయలు సైకిల్ షాప్ పెట్టుకుని బతకాలని బ్యాంకులో అప్పు ఇచ్చాడు.
పోనీలేమ్మా, ఈసారైనా బాగుపడిపోతారు.
విన్నావు ఇది?
చిన్న
నేను ఆరాధీశా. పాతిక వేలకి పాతిక సైకిల్ తెచ్చాట, ఆ పై సెంటర్లో పెట్టాట.
పెడితే ఏమైంది?
ఈ విషయం అప్పులో అందరికీ తెలిసిపోయింది కాదు.
అబ్బా తెలిస్తే ఏమైంది?
అప్పు కింద తలా ఒక సైకిల్ లాక్కుపోయారు.
అయ్యయ్యో చివరికి
ఆఖరిగా ఆయన దగ్గర పంపు పంపు
పంప పంప ఏం చేసుకుంటారు?
నువ్వు పోయినా ఆఖరి నైరు పోయినా పంపు కొడుతున్నాడు పంపు. నాకుటి పిచ్చి మాట చెప్పేది, నువ్వేమో ఉత్త అమాయకురాలివి, అతనేమో తక్కువ టమారా గతికర్ణ గోకర్ణ జిల్లా ఆడితే అమ్మాయో అతగాడు ఈసారి వచ్చినప్పుడు డబ్బులైనా మా ఇంటికి రావద్దు, మా అమ్మ రాదు ఖచ్చితంగా చెప్పాలమ్మా.
చెప్తా.
ఆఖరి అవకాశం ఇస్తున్నా, ఇక మాత్రం ఊరుకోను. డబ్బు డబ్బు నట్టినా కనపడ్డా పటపట కొరటివ్వండి.
అమ్మా అమ్మా అమ్మా, కోపగించుకోబాకే, నీ సంగతి నాకు బాగా తెలుసుగా.
ఏమిటా?
ఈసారి వచ్చినప్పుడు ఏదో ఒకటి చెప్పేసి నేనే
ఏదో ఒకటండి, డబ్బులుంటే మా ఇంటికి రండు, లేకపోతే మా ఇంటికి రావద్దు. మమ్మ రావద్దు, ఖచ్చితంగా చెప్పాలమ్మా.
మమ్మ రావద్దు, ఊరుకోవద్దు.
ఆ ఇక మాత్రం ఊరుకోను. ఆ చక్కగా నువ్వు సంగీతం సాధన చేసుకో, నాకు బజారు పనులు చూసుకొస్తా.
సరే. వసంతగానం వలపుల పల్లవిగా, వసంతగానం వలపుల పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై, అదేదో మాయ చేసినది. చిన్నది వసంతగానం వలపుల పల్లవిగా, చిన్నది వసంతగానం వలపుల పల్లవిగా. నాదం ప్రతివేదం మరి మీరే భ్రమరమైకం, రమ్మంది మోహం ఒక దాహం మరి మీరే భ్రమరమైకం, రాత్రి సాయం రసలీల తనువంత ఊగిగా ఆరుడై దరిచేరేను పిల్లగా. పల్లవిగా వయసే మకరందమై అదే మాయ చేసినది. ఏంటమ్మా?
అయ్యో నా మంది పట్టు పోను, ఇందాక వచ్చిన సంగతి చెప్పకుండా మర్చిపోయి వెళ్ళిపోయింది.
ఏమిటమ్మది?
నీ రొట్టి విరిగి నేతలో పడింది అమ్మా.
అదేమిటే అమ్మా?
అంటే అదృష్టం కలిసేది అర్థం తిరిగిపోతుంది.
అదృష్టం కలిసి వచ్చింది అర్థం.
ఏమిటో అదృష్టం?
సుబిషెట్లు ఏంటే
ఎవరు నల్లగా తారు డబ్బాలో ఉంటాడు ఆయన.
ఏ డబ్బాలో ఉంటే మనకేమిటి? ఆయన గారి డబ్బాలో డబ్బులు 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 డబ్బులు. అతగాడు ఈ వీధిన మూడు నాలుగు సార్లు అటు నుండి ఇటు ఇటు అటు ఆసులో కళ్ళగా తిరిగాడమ్మా.
ఆయనకేం జబ్బు చేసి తిరుగుతున్నారా ఏమోలేమ్మా.
మన బజారుకు వచ్చేందుకు ఏ జబ్బు చూసి వస్తున్నారో ఆయన గారికి ఆ జబ్బు వచ్చింది, అందుకే మన బజారుకు వచ్చాడు. చూపులన్నీ మన ఇంటి మీదే ఉన్నాయి.
మన ఇంటి మీద ఉన్నాయా? ఎందుకు
అతగాడు ఈసారి వచ్చినప్పుడు నీకు తెలియజేస్తా.
నాకా? ఎందుకమ్మా?
నువ్వు ఆ డాబా వెళ్తుంది,
ఏడాబా
మీ బాబాయ్ కట్టించిన డాబా, కొత్త డాబా, ఆ డాబా వెళ్తుంది.
మా బాబాయ్ కట్టించాడా? ఆహా,
తొలకరి మెరుపులాగా ఒకసారి తడుక్కోమని కడవాలమ్మా.
నేనా? అమ్మా అమ్మా అమ్మా, నేను కాదు కానీ ఈ ఒక్కసారికి నువ్వు కనిపించబోయి.
నేనా?
నువ్వేనే?
నేను కనపడితే వాడు మోగులు ఎందుకు పారిపోతాడే.
అబ్బా కాదులేమ్మా,
నేను కనపడాలి కనపడ్డా వ్యాపారం చేసేసా, పెద్ద అయిపోయింది. నా దగ్గర ఏముంది? వయసులో ఉన్న పిల్లలు కనపడాల్సింది.
తప్పదంటావా?
చక్కగా అట్లా అడిగి తెలుసుకో, ఎంత
సరే సరే.
చక్కగా అడిగి అట్లా అడిగి తెలుసుకో. అనుగల పాఠాలు ఉన్నాయి, వ్యాపార రహస్యాలు ఉన్నాయి, మూడు చిట్కాలు దగ్గర చక్కగా ఆలకించు. తక్కుతూ తక్కుతూ తళుక్కు మనుతులు తారవలయు, తగ్గుతూ వాల్తూపులు ఎడదను నాటాలయు.
తగ్గుతా.
ఏదో ఒక్కసారి వాల్తూ చూపించు నాకు.
చూడమ్మా, అదేనమ్మా ఈ కన్నిటి వాళ్ళు, ఈ కన్నిటి వాళ్ళు, అదే వాళ్ళు చూపు.
నువ్వు అట్టా గాని చూసావా ఇది ఎక్కడో కలకత్తా మహంకాడు అనుకుంటాడు. అట్టా కాదు, రెండు కళ్ళు ఒకటే వాళ్ళు పెట్టి అక్కడ నుంచి నా వంక చూడు, ప్రయత్నం చెయ్యి, హెచ్చు తగ్గి సరిచేస్తా కదా నేను.
సరి చేస్తావా?
ఆ చూపు నువ్వు చూస్తుంటే ఆడదాన్ని నాకే ఏమిటో ఏమిటో అయిపోతున్నది.
అమ్మా
ఇక మగవాడు గారిని చూశాడా, ఐ సై అట్టై రొట్టై మట్టై బుగ్గై బుడిదై బుస్సు బుస్సు సర్వనాశకుండదు ఆ చూపులు. ఇంకా విశేషమమ్మా, దగ్గి దగ్గి సకిరేసి వెనుకకు తగ్గవలయు.
ఏమిటో దగ్గాలా? ఆహా, దగ్గరమ్మా,
ఏ ఒకసారి తగ్గి చూపించు. దగ్గు. అట్టాగా నువ్వు అట్టాగా తగ్గావా ఇది ఎక్కడో చెరువు పిల్లలు అనుకుంటాడు, అటు నుంచి అటే పారిపోతాడు.
తగ్గమన్నావు కదే, మరి ఎలాగమ్మా
అదే నా దగ్గర చిట్కాలు నేర్చుకొని ఎంత ఇందాక చూసే వాల్చూపు, ఆ వాల్చూపు చూస్తూ పన్ను కనపడకూడదు, పెదవి కనపడకూడదు, దగ్గాలి.
చెప్పు.
నే నేర్తా నేర్చుకోకూడదు చిట్కాలు నా దగ్గర.
ఎలాగే
చక్కగా శబ్దం ఆలకించు, శబ్దం ఆలకించు.
ఆలకిస్తా.
శబ్దానికి కూడా అర్థాలు ఉంటాయి.
సరే
ఆ వాళ్ళ చూపు, ఆ వాళ్ళ చూపు మనం మనం బజారు పోతుంటాడు కదా, ఆయన చూసి మెల్లిగా రెండు సార్లు అంటే లోనకు రమ్మని అర్థం ఆ దగ్గుకి.
అలాగమ్మా.
ఆ,
అని గట్టిగా ఒక్కసారి తగ్గేవనుకో, లోపల ఎవడో ఉన్నాడు వెళ్ళిపోమని అర్థం.
చాలే గురుకోవే.
దగ్గు మాట అంటారే, అనుభవం అర్థం అవుతుంది. చిన్నపిల్లలు ఎవరెక్కడా?
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మా నాటక రంగంలో చాలా గొప్ప వాళ్ళున్నారు. కానీ మీరందరూ సినిమా ప్రపంచంలో పడి మా నాటకాన్ని కనుమరుగయ్యేలా చేశారు. అయినా సినిమా పుట్టిందే మా నాటకం నుంచి, సినిమా నటులు వచ్చిందే మా నాటక రంగం నుంచి. దానిని మర్చిపోతే ఎలా సార్? ఇప్పటికైనా మా నాటక రంగాన్ని గుర్తించండి, ఆదరించండి, మా నాటకాన్ని బ్రతికించండి.